పుట్టుకతోనే అతను ధనవంతుడు. తనకెంతో ఇష్టమైన అమ్మను కోల్పోయి ఆ యువకుడు అమ్మకు ఇచ్చిన మాట ప్రకారం నలుగురికి సహాయంగా ఉండాలనే సంకల్పంతో ముందుకు నడిచాడు. ఆకలితో ఉన్నవారికి, ఆదరణ కరువైన వారికి అండగా అమ్మ ప్రేమను పంచే స్థాయిలో తనకు వారసత్వంగా వచ్చిన ఆస్తిని సైతం అమ్ముకొని సమాజ సేవలో తన జీవితాన్ని త్యాగం చేసుకుంటూ పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. తల్లి సీతా మహాలక్ష్మి పేరిట స్వచ్ఛంద సేవా సంస్థను స్థాపించి నడిపిస్తున్న ఓ సామాన్య నిస్వార్థ సేవకుడితో మా స్మార్ట్ టీవీ ప్రతినిధి Mamata face to face.
Smart TV ప్రేక్షకులకు నమస్తే అండి. ఈరోజు జంగారెడ్డిగూడెంలో ఉన్న సీతామహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థకు మనం వచ్చాము. ఇక్కడ చాలామంది దివ్యాంగులు, వృద్ధులు, అనాథ పిల్లలు చాలామంది ఉన్నారు. ఈ ఆశ్రమాన్ని నడిపిస్తున్న ఒక ప్రత్యేకమైన వ్యక్తిని మీకు పరిచయం చేయబోతున్నాను. నమస్తే శేఖర్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నాను.
ఇక్కడికి ఈ ఆశ్రమానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీతో మాట్లాడడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
Thank you అండి. Thank you అండి.
సీతామహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థ దీన్ని స్టార్ట్ చేయడానికి గల కారణం?
అవును, మాది చింతలపూడి దగ్గర చిన్న పల్లెటూరు అండి. పునుమాడు అని ఒక చిన్న గ్రామం. అక్కడ నేను పామాయిలు కొనటం, రైతుల దగ్గర పెట్టుబడి పెట్టి పామాయిలు కొనటం అవి చేశా. తర్వాత మా అమ్మగారు ఎక్స్పైర్ అయ్యారు. ఆ ఎక్స్పైర్ అయిన తర్వాత బంధుత్వాలని, స్నేహితుల్ని అందరినీ చూశాను. ఎవరి మెంటాలిటీ ఏంటి మొత్తం చూసా. ఇది కరెక్ట్ కాదు అనుకుని మా అమ్మగారి పేరు మీద ఏదో ఒకటి చేయాలి. ఎందుకంటే చిన్నప్పటి నుండి ఆవిడ మా ఇంటికి ఎవరు వచ్చినా కానీ ఏదో ఒకటి పెట్టడం చిన్నప్పటి నుండి మాకు ఆవిడ అలవాటు చేసింది కాబట్టి నాకు అలవాటు అయింది.
అలవాటు హెల్పింగ్ నేచర్ అనేది మీ మదర్తో స్టార్ట్ అయింది,
మా మదర్ కానీ మా నాన్నగారు కానీ చిన్నప్పటి నుండి మాకు అది అలవాటు చేశారు. మన ఇంటికి ఎవరైనా సాయం అని అడిగితే మనకు తోచిన సాయం మనం చేయాలి. అది చిన్నప్పటి నుండి అలవాటు చేశారు కాబట్టి ఈ రోజున ఆవిడ చనిపోయిన తర్వాత ఆవిడ పేరు మీద ఏదో ఒకటి చేయాలి, కొంతమంది కన్నా ఆవిడ పేరు మీద అన్నదాన కార్యక్రమం కొంతమందికి నీడవ్వాలన్న ఒక ఆలోచనతో ఈ 2019లో ఈ ఆశ్రమం పెట్టాను.
స్టార్ట్ చేశారు.
అంత మునుపు మా అమ్మగారు అంతకుముందు ఆశ్రమం పెట్టకముందు సోషల్ సర్వీస్ చేశానండి.
స్ఫూర్తి మీ మదర్.
ఎవరికి సాయం అనుకుంటే అలాగా సాయం చేసుకుంటా కొన్నాళ్ళు గడిపాను. తర్వాత ఇక రోడ్డు మీద కనపడిన వాళ్ళు వాళ్ళకి నీళ్ళు లేదు, ఉండటానికి ఇబ్బంది అవుతుంది, తినటానికి ఇబ్బంది అవుతుందని కొంతమంది కలిసిన తర్వాత ఇలా కాదనుకొని మనం ఒక నీడ ఏర్పాటు చేయాలని.
ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారండి ఈ ఆశ్రమం అనేది? ఫస్ట్
ఇప్పటికి 5 years అవుతుందండి, 2019.
2019, 5 years నుంచి రన్ అవుతుంది.
అవును.
ఈ ఆశ్రమంలో ఎంతమంది ఉన్నారండి ప్రజెంట్ ఇప్పుడు? అంటే వృద్ధులైనా వికలాంగుల ఓవరాల్గా?
ప్రజెంటు వృద్ధులు, వికలాంగులు, అనాథులు ఒక 20 మంది ప్రజెంట్ ఉన్నారండి. కొంతమంది ఎక్స్పైర్ అయ్యారు. ఇప్పుడు ప్రజెంట్ ఒక 20 మందికి.
20 మందితో మీరు వాళ్ళకి ఫుడ్ ఎలా అరేంజ్ చేస్తున్నారంటే మార్నింగ్, మధ్యాహ్నం
మార్నింగ్ టిఫిన్ ఉంటుందండి. టిఫిను 7-8 కల్లా టిఫిను టీ ఇచ్చేస్తానండి.
ఎన్ని గంటలు పెడతారండి టిఫిన్ అనేది?
మధ్యాహ్నం 12:30 కల్లా భోజనం పెట్టేస్తాను. మళ్ళీ సాయంత్రం టీ స్నాక్స్ అయ్యేస్తారు. మళ్ళీ నైటు భోజనం ఉంటుందండి. 6:30, 6:30, 7 కల్లా సాయంత్రం మళ్ళీ భోజనం పెట్టేస్తాం.
ఓకే.
బయట ఫంక్షన్లో జరిగినాయి అని కొంతమంది మిగిలిపోయిన ఫుడ్ తీసుకొచ్చి కొంతమంది ఇస్తారండి. వాళ్ళు ఇచ్చినప్పుడు మనం తీసుకోకపోతే వీళ్ళు తీసుకోవట్లేదు అని అనుకుంటారని తీసుకుంటే వీళ్ళు భోజనం చేసే టయానికి అది వాసన వచ్చేస్తూ ఉండేది. అలా కొన్ని రోజులు చూసి వాళ్ళు ఇచ్చింది తీసుకొని పడేయలేము, అలానే వాళ్ళకి పెట్టి వీళ్ళని హాస్పిటల్ చుట్టూ తిప్పలేక అప్పుడు నుండి బయట భోజనం తీసుకోకుండా మార్నింగ్ వండిన ఫుడ్ మార్నింగ్ అయిపోవాలి, ఈవినింగ్ వండింది ఈవినింగ్, ఏ పూటకు ఆ పూట ఫ్రెష్గా పెట్టడం వల్ల వీళ్ళు పెద్ద వయసులు కాబట్టి నిలవ మన ఈ ఉన్న వాతావరణానికి మార్నింగ్ది ఈవినింగ్ వరకు అంటే ఆగదు, స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది.
అవును. ఉండదా?
ఈ పెద్ద వయసు తట్టుకోలేరు. అందుకని ఏ పూటకు ఆ పూట ఫ్రెష్గా వండించి బయట ఎవరన్నా తెచ్చిచ్చినా అయ్యా మాది ఇది పరిస్థితి, పెద్ద వయసులు, దయచేసి మీరు అర్థం చేసుకోవాలి అని వాళ్ళకి రిక్వెస్ట్ చేసి అలా ఇండివిజువల్గా మేమే వండిస్తామండి. బయట ఫుడ్ అయితే అలౌ చేయము. పెద్ద వయసులు కాబట్టి అందరూ ఒకలాగా వండరు కదా.
అవును. వృద్ధులు కదా! వృద్ధులు కాబట్టి ఒకవేళ హెల్త్ సమస్యలు వస్తూ ఉంటాయి కదా, కొంచెం వాళ్ళకు బలహీనత, నీరసంగా ఉంటారు కదా, వాళ్ళకి మరి అంటే డాక్టర్ వస్తారా లేదా మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళి ఏమన్నా చేస్తారా?
చిన్న చిన్న వైద్యానికైతే ఇక్కడ మాకు ఆర్ఎంపీ డాక్టర్ గారు ఉన్నారు, కార్తీక్ గారు, ఆయన దగ్గర చేపిస్తామండి. కొద్దిగా పెద్ద వైద్యం అనేటప్పటికి సాయి స్ఫూర్తి హాస్పిటల్ బాగా సపోర్ట్ చేస్తారండి వాళ్ళు. మన దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా అనేది కూడా అడగరండి వాళ్ళు. ముందు పలానా ఆయన మెడిసిన్ తీసుకొచ్చారు అంటే ముందు ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేస్తారు. నేను తర్వాత మనీ అరేంజ్ చేసుకొని సార్ ఎంత ఇస్తున్నా అని ఎంత ఇమ్మంటారంటే వాళ్ళు దాంట్లో కూడా తగ్గించి తీసుకుంటారు.
ఓకే.
వాళ్ళు ఫస్ట్ నుండి కూడా నాకు చాలాసార్లు ఆదుకున్నారు. ప్రజెంట్ నా దగ్గర 25 సంవత్సరాల వయసు కాడి నుండి 106 సంవత్సరాల వయసు వరకు ఉన్నాను. అంటే 25 సంవత్సరాలు అంటే హ్యాండిక్యాప్స్, అనాథలని, వృద్ధులు, మొత్తం అన్ని రకాల వాళ్ళు ఉన్నారు.
అందరూ లోకల్ నుంచి వేరే ఊరు నుంచి ఉన్నారా?
అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. వేరే ఊరు నుండి ఉన్నారు, లోకల్ ఉన్నారు. కొడుకులు కూతుళ్ళు కొంతమంది, కూతుళ్ళు కొంతమంది, వెనకాల ఆస్తి లేదని బయటికి పంపించేసిన వాళ్ళు కొంతమంది, ఎవరు లేక కొంతమంది.
అంటే వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ ఆశ్రమం తెలుసుకుని వస్తారా లేదా ఎవరైనా తీసుకొచ్చి మీరు వెళ్ళి తెలుసుకుని తీసుకొస్తారు?
లేదండి, నేనే మ్యాక్సిమం కొంతమంది మ్యాక్సిమం నేనే తీసుకొచ్చాను. కొంతమంది ఏంటంటే నాకు తెలిసిన వాళ్ళు, నేను చేసే విధానం నచ్చి కొంతమంది ద్వారాగా ఇక్కడికి తీసుకొచ్చి జాయిన్ చేయటం, నేను వాళ్ళు ఉన్న కండిషన్ బట్టి వాళ్ళని మళ్ళీ రికవర్ చేసి ఒక మనిషిలా తయారు చేయటం, మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు ఇదిగో మనం అప్పచెప్పిన మనిషి ఇలా ఉన్నాడు, ఇప్పుడు చూస్తే ఇలా ఆయన అలా చూశాడు అని వాళ్ళు కూడా ఆశ్చర్యపోయిన రోజులు ఉన్నాయి.
ఓకే. ఓకే. ఈ 5 సంవత్సరాల నుంచి అంటే 2019లో పెట్టారు కదా, ఇది రన్ అవ్వడానికి నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి మీకు?
అవును. నిధులంటే ఏం లేదండి, ఎవరైనా పెళ్లి రోజనో పుట్టినరోజనో ఈ శుభకార్యాలు కానీ అశుభకార్యాలు వాళ్ళ పెద్దల జ్ఞాపకార్థాలు కానీ అలాంటివి ఏంటంటే కొంతమంది ఇలా వృద్ధులు, వికలాంగులు, అనాథల మధ్య జరుపుకోవాలి, మనం బంధువుల కాళ్ళకి ఎప్పుడూ పెడతానే ఉంటాం, ఒక్కసారైనా వీళ్ళ దగ్గర పెట్టాలి అన్న ఆలోచనతో కొంతమంది ఉంటారండి.
అవి తరచుగా వస్తాయి, అరుదుగా అప్పుడప్పుడు వస్తాయి అంటారా?
తరచుగా రావండి. అవి 100 నెల మొత్తం మీద 7, 7, 10 ఒక్కో నెల అసలు ఉండవండి. ఒక్కో నెల ఉంటే 10 ఫంక్షన్లు ఉంటాయి, ఒక్కో నెల అసలు ఉండవండి, ఒక్కో నెల 5 ఫంక్షన్లు ఉంటాయి. అలా అండి. అంటే బయట ఫంక్షన్లు వస్తాయని బేస్ చేయలేమండి. మనకి తోచిన కాడికి ఇప్పుడు వరకు ఎవరన్నా ఇస్తే సరే ఉంది, లేదంటే నా ఇండివిజువల్గా నేను ఖర్చు పెట్టాను.
గవర్నమెంట్ నుంచి ఏమైనా ఫండ్స్ అయినా వస్తాయండి ఎప్పుడైనా?
గవర్నమెంట్ నుండి.
ప్రస్తుతం ఉన్న మన రాజకీయ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళ సపోర్ట్ మీకు ఉందా ఈ ఆశ్రమం తరపు నుంచి?
అవును.
మీ వంతు?
లోకల్ రాజకీయ నాయకులు అందరూ నేను ఏ సాయం అడుగుతాకి వెళ్ళినా కానీ ప్రతి ఒక్కరూ స్పందించారండి. ఎవరు చేయను అని ఎవరు అనలేదు. వాళ్ళు చేయగలన పని ఏదైనా తప్పనిసరిగా చేశారు, చేయలేదని మనం అనలేము. ప్రతి నాయకుడు, ప్రతి పార్టీ నాయకుడు చేశారండి. రీసెంట్గా వర్షం పడి మొత్తం మునిగిపోయిందండి.
అది నైట్ 9 అలా అయిందండి. ఫుల్ వర్షం తెరపించేటప్పుడు మొత్తం మునిగిపోయింది. ఏం చేయలేని పరిస్థితి. గదుల్లోకి వెళ్ళిపోయినాయి. వీళ్ళని ఎక్కడ పెట్టాలో తెలియదు. ఆ పరిస్థితిలో ఎవరికి చేయాలో అర్థం కాక నేను ఎంఆర్ఓ గారికి కాల్ చేశాను. కాల్ చేస్తే నేను ఏదో ఒక ప్లేస్ చూసి 5 మినిట్స్లో చేస్తాను శేఖర్ గారు అని ఆయన చెప్పారు. మళ్ళీ వెంటనే బత్తిన చిన్న గారు మున్సిపల్ చైర్పర్సన్ గారికి ఫోన్ చేశాను. ఆయన వెంటనే స్పందించి, ఆయన కళ్యాణ మండపం ఉందండి ఇక్కడ, ఆ కళ్యాణ మండపంలోకి ఇమీడియట్గా తీసుకెళ్ళిపో, వాళ్ళకి ఫుడ్ అయ్యే అన్న అవసరం అయితే వెంటనే నేను అరేంజ్ చేస్తానని తెల్లారి మార్నింగ్ ఆయన భోజనం కూడా ఏర్పాటు చేశారండి. మద్ది సురేష్ గారు అని ఆయన కూడా భోజనం ఏర్పాటు చేశారు. 3 రోజులు అలా కళ్యాణ మండపంలో 3 రోజులు ఉన్నామండి. అయితే లోకల్గా ఉన్న లీడర్లు ఏంటంటే వాళ్ళు తాహత మించి వాళ్ళు చేయాల్సిన అన్ని సహాయాలు చేశారు. కాకపోతే ప్రస్తుతం ఉన్న ప్రాబ్లం ఏంటంటే వర్షం రాకపోతే ఇక్కడంతా బాగానే ఉంటుంది, వర్షం వస్తే మొత్తం మునిగిపోద్ది. అది వాళ్ళ చేతుల్లో లేదు. గట్టిగా మనం ప్రెస్ చేసి మీరు చేయాలని నేను అడగనా, వాళ్ళకున్న అధికారాన్ని బట్టి వాళ్ళు దేనికైనా సపోర్ట్ చేశారు. కానీ ఈ స్థలం విషయంకి వచ్చేటప్పటికి పై పెద్ద అధికారులు చేయాలి. వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేసి చెప్పారండి, కానీ ఎవరు స్పందించలేదు.
ఇది ఓన్ కాదు, రెంట్ అండి.
రెంట్ అండి 12,000 అద్దండి, 12,000
ఎంత నెలకి 12,000. కానీ ఇది పెంకుటిల్లు చాలా పాతదే.
అవునండి. అది నెలకి 2 సార్లు, అది పూర్వకాలం ఇల్లు కదండి, నెలకి 2 సార్లు క్లీన్ చేయించాలండి అది.
2019 నుంచి ఇక్కడే ఉన్నారు, ఫస్ట్ నుంచి ఇక్కడే ఉన్నారు.
9. ఇది పాడుపడ్డ ఇల్లాగా ఉన్నదాన్ని నేను మొత్తం ఒక వారం 10 రోజులు వర్క్ చేయించుకొని 8,000 అద్దె కాడ నుండి ఇప్పుడు 12,000 అద్దె కడుతున్నానండి.
నెలకి ఎంత ఖర్చు అవుతుందండి ఇది రన్ చేయడానికంటే? 3 పూటల మీరు భోజనం పెడుతున్నారు కదా, మ్యాక్సిమం నెలకి ఎంత ఖర్చు అవుతుందండి?
అవును. భోజనాలకని, రెంట్లకని, కరెంటు బిల్లులు, జీతాలని, ప్రొవిజన్ సరుకులకి అయితేనే, పాలు పెరుగుకి ఎలా లెక్కేసుకున్నా ఒక 1,50,000 1,60,000 దాకా అవుతుంది.
1.5 లక్షలు. దీనికి కొంతమంది ఏమన్నా నెలకి ఇంత అని ఏమైనా ఇచ్చేవాళ్ళు మీకు ఉన్నారండి? నెలకి 10,000 5,000 అని ప్రతి నెల మీకు స్పాన్సర్స్ ఎవరు రారు.
లేదండి, లేరండి, లేరండి.
అది ఎప్పుడైనా అప్పుడప్పుడు వస్తారు.
వచ్చిన వాళ్ళు ఏంటంటే ఒక రైస్ కట్టానో లేకపోతే ఒక ఆయిల్ డబ్బానో అలా ఇస్తాను.
అంటే ప్రతి నెల కంటిన్యూగా స్పాన్సర్స్ లేరు, ఇంత అమౌంట్ ఇస్తున్న వాళ్ళు లేరు మీకు.
లేరండి, లేరండి.
అంటే 5 సంవత్సరాలు బట్టి చాలామంది రాజకీయ నాయకులు, ప్రముఖులు చాలామంది చూస్తున్నారు కదా, ఇది రెంట్ అని తెలుసు అందరికీ.
అవును.
దీనికి సైట్ విషయంలో ఎవరైనా హెల్ప్ చేస్తున్నాను కానీ, లేదా మంచి హౌస్లో పెడదామని కానీ ఎవరైనా మీతో అన్నారా?
ఇదే విషయంలో ఒకరు ఇక్కడికి వచ్చారండి. ఫస్ట్ టైం నా దగ్గరకు వచ్చినప్పుడు మానవత త్రిపుర సుందరి గారని ఇలా 10 మంది సేవ చేయాలని మంచి ఆలోచన ఉంటుందండి ఆవిడ, పెద్ద ఆవిడ.
ఈ ఊరేనండి.
ఈ ఊరండి. వచ్చి చూసి మీలాగే ఈ ప్లేస్లో ఎలా రన్ చేస్తున్నాం ఏంటని ఆవిడ స్టన్ అయ్యి
అంటే ఇది గట్టిగా వర్షాలు పడితే ఎప్పుడు ఉంటుందో పడిపోవచ్చు, అలాగే ఉంది.
అది ఆవిడ ఎంపటినే స్పందించి నేను నాకు చేతనైన సాయం నేను ఏదో ఒకటి చేస్తానని 6 నెలలు తిరక్కముందే ఒక స్పాన్సర్ని తీసుకొచ్చారండి ఆవిడ. తీసుకొచ్చి ఇక్కడ ఫంక్షన్ జరిపించారండి. జరిపించిన తర్వాత వెళ్ళిపోయే ముందు మీకు కావాల్సిన సైటు మీరు కొనుక్కోండి, నేను కొంత అమౌంట్ ఇస్తాను అని ఆ స్పాన్సర్తో ఆవిడ ద్వారాగా మానవతా త్రిపుర సుందరి గారి ద్వారాగా చెప్పారండి. అయితే ఇక్కడ ఉన్న పెద్దలు ఏంటంటే వాళ్ళు ఇస్తాన్న అమౌంట్కి స్థలం కొంటే రేపు కట్టుకుంటాకి ఇబ్బంది అయిద్దన్న ఒక మంచి ఆలోచనతో వాళ్ళు ఏం చేశారంటే మన ద్వారాగా రాజకీయ పరంగా అందరం కలిసికట్టుగా ఒక స్థలం గవర్నమెంట్ తరఫున ఏర్పాటు చేస్తే ఆయన ఇచ్చే స్పాన్సర్ డబ్బులతో కొంత కట్టడం పూర్తయిద్ది, వాళ్ళకి మనం చేసే హెల్ప్ ఇదన్నా ఉండాలి అని అందరూ ఒక మంచి ఆలోచనతో అలా జరుగుతుందండి. అది ఎప్పటికైద్దా అని మేము అదే చూస్తున్నాం. రోజుకి చాలామంది వస్తున్నారు, మమ్మల్ని జాయిన్ చేసుకోమంటున్నారు, ఫోన్లు చేస్తున్నారు, ఎక్కడెక్కడ నుండో చేస్తారండి. వాళ్ళు ఫోన్ చేసి ఏదో ఒక మూల ప్లేస్ ఇవ్వండి, మీరు ఎక్కడ ఎంత కొద్ది ఏది పెడితే అదే తింటామండి, మాకు ఆకలితో ఇబ్బంది పడుతున్నామని చాలామంది అడుగుతారండి. కానీ వాళ్ళని తీసుకొచ్చి పెట్టాకి ఇక్కడ ప్లేస్ లేదండి.
చదువు
ఇంకోటి నాకు ఆర్థికంగా ప్రస్తుతం ఇబ్బందులు ఉంది.
బాధపడుతుంది శేఖర్ గారు. అంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే మీ అమ్మగారు వారసత్వంగా ఇచ్చిన ఆస్తి కూడా అమ్ముకున్నారని తెలిసింది.
అవును,
ఎంత ఆస్తి ఏమి ఇచ్చారు, ఎలా ఖర్చు పెట్టారు?
మా నాన్నగారు నాకు 7 ఎకరాల 10 సెంట్లు ఇచ్చారండి. ఇది పెట్టినప్పుడు కోవిడ్ టైంలో ఒక 3 ఎకరాల 20 సెంట్లు అమ్మేశానండి. స్టార్టింగ్లో అమ్మేశాను. తర్వాత కోవిడ్ టైంలో ఇక్కడ నాకు ఇల్లు ఉండేదండి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర. రోజుకు 250-300 మందికి ఆ 2 నెలలు భోజనాలు పెట్టాను ప్రతి కరోనా టైంలో.
కరోనా టైంలో.
అది కాక కరోనా సేవలు, అనాథ సేవలు, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా అనాథ సేవలు ఏమన్నా చేయటం, లేదా ఇక్కడ ఎవరన్నా చనిపోయినా నా సొంత ఖర్చులతోనే అలాగా ఒక 30 మందికి పైగా కార్యక్రమాలు చేశాను.
ఆశ్రమం కోసం మీ ఆసనాలు అమ్మేసి అలా ఖర్చు పెట్టారు. స్టార్టింగ్
అన్నీ ఒకసారి కాదు, తేప కొద్దిగా తేప కొద్దిగా.
కొంచెం కొంచెం అమ్మేసి దీని మెయింటెనెన్స్ కోసం అమ్మేశారు.
అవును,
అంటే మీ పర్సనల్ లైఫ్ గురించి మ్యారేజ్ కూడా చేసుకోకుండా ఉండిపోయారని తెలిసింది.
ఆశ్రమం నడిపే అతను ఇప్పుడు ఆల్రెడీ ఖర్చు పెట్టుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు మన అమ్మాయిని ఇస్తే అతను ఏం పెట్టి పోషిస్తాడు, ఎలా చూసుకుంటాడు,
ఎలా చూసుకుంటారు? ఆస్తి లేదు, ఖర్చు పెట్టేశారు, అమ్మేశారని.
ఉన్నది ఇలాగా దాన ధర్మాలు చేస్తున్నాడు, ఎలా చూస్తాడు అన్నట్టుగా ఇది వదిలేస్తే మా అమ్మాయిని ఇస్తామని ఒక 60-70 సంబంధాలు వచ్చినాయండి.
మీరు దీనికి ఇంపార్టెంట్ ఇచ్చారు ఆశ్రమానికి.
ఇప్పుడు నా సుఖం కోసం ఇంతమందిని నేను రోడ్డు మీద పెట్టి పెళ్లి చేసుకున్నా అది కరెక్ట్ కాదనుకొని
మంచి నిర్ణయం తీసుకున్నారు.
మిమ్మల్ని వదిలేస్తాను, వీళ్ళని వదలనని వాళ్ళకి చెప్పాను. దానివల్ల బంధువులు వాళ్ళు కొంతమంది దూరం అయ్యారు, కొంతమంది అనాథసేవం చేస్తున్నారు అని హీనంగా చూసిన వాళ్ళు ఉన్నారని నేను గత 10 రోజుల్లో 2 కార్యక్రమాలు చేశాను, అనాథ కార్యక్రమాలు.
నాకు కోవిడ్ టైంలో చాలామంది అనాథలు చనిపోయారు కదా, అప్పుడు మీ సొంత ఖర్చులతో దహన సంస్కారాలు చేశారని తెలిసింది.
అవునండి, అవునండి. వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు కాకుండా ఒక 10 మంది బయట నుండి ఎవరన్నా భోజనం కోసం మినిమం 30 మందికి వంట జరిగిద్దండి పూటకి, ప్రతిరోజు పూటకి, ఒక పూటకి.
ప్రతిరోజు ఒక పూటకి
ఎవరు వచ్చినా 4 గంటల వరకు ఎవరు వచ్చినా కానీ అన్నం పెడతారు.
ఎప్పుడు మీరు
లేదు అన్న సెక్షన్ ఇక్కడ ఆకలితో వచ్చినోడు ఖాళీ కడుపుతో అయితే పొరపాటు నేను. అలా అని పొద్దున్నే సాయంత్రం పెట్టడం అలా ఏమన్నా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. వాళ్ళకి మంచి ఫుడ్ ఇస్తేనే ఈ వయసులో వాళ్ళు నిలబడతారు. మనం ఫుడ్ మంచిగా లేకపోతే ఈ రోజున వాళ్ళు ఉండరు.
అవును, అంటే ఏజ్ పైపడిన వారు కాబట్టి.
106 సంవత్సరాల్లో వయసు ఉన్నా కానీ ఆవిడ ఇంకా స్ట్రాంగ్గా నిలబడ్డారంటే మనం పెట్టే ఫుడ్ మనం చూసే విధానం నుంచి.
అవును.
కొంతమందికి ఏంటంటే ఈ సేవా కార్యక్రమం అనేది ఫోటోల వారీగా చూసుకుంటారండి. ఏదో ఓ ఫోటో ఎవరికో ఒకరికి ఓ దుప్పటిస్తాం, ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లోను అన్నీ పెట్టుకుంటాం, సేవ చేసాను అనుకుంటారు. కానీ దానివల్ల ఆ పూటతో అక్కడ అయిపోయింది. మదర్స్ డే వచ్చినాడు ఎవరికాళ్ళు స్టేటస్లు పెట్టడం, తల్లిదండ్రులు లేకపోతే ఎవరికి లైఫ్ లేదండి. ఈ రోజున నేను ఇంతమందిని చూస్తున్నానంటే అది నా తల్లిదండ్రులు, నా అన్నదమ్ములు, నా కుటుంబ సభ్యులు సపోర్టు నాకు ఉండబట్టి
వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారు మీకు, మీరు చేసే మంచిని గుర్తించారు.
చేస్తాను. వాళ్ళ సపోర్టు మన నేను ఇండివిజువల్గా ఖర్చు పెట్టినా వాళ్ళ సపోర్ట్ లేకపోతే కష్టం కదండి.
అవును, కానీ ఇంత మంచి ఆలోచన రావటం అనేది వాస్తవంగా చాలా అప్రిషియేట్ చేసే విషయం ఇది.
అవును. మా పెద్దన్నయ్య గారు ఇన్ని సంవత్సరాలు నేను నెట్టుకుంటూ రావటానికి నాకు ఆపదన్నప్పుడల్లా నాకు ఒక అండలాగా నిలబడింది మా పెద్దన్నయ్య గారు, అన్నయ్య గారు.
మీ బ్రదర్.
ఈ సీతామహాలక్ష్మి అన్నది మీ అమ్మగారు నేను.
పరిస్థితి. మా అమ్మగారండి, మా అమ్మగారు.
అంటే ఇప్పుడు మెయింటెనెన్స్ ఖర్చు నెలకి 1.5 లక్షలు. అంటే వంటలు చేసే వాళ్ళకి ఇవ్వాలి, ఇక్కడ రెంట్ ఇచ్చుకోవాలి, పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం ఈ 3 పూటల తిండి ఖర్చు నెలకోసం 1.5 లక్షలు. మరి ఇది ఎంతకాలం రన్ చేయాలనుకుంటున్నారు? అంటే దాతలు కూడా, స్పాన్సర్స్ కూడా చాలా తక్కువ జరుగుతున్నాయి కదా, మీకు ముందుకు వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంది.
అవును
ఇప్పుడు వరకు మీ ఆస్తులు కూడా అమ్మేశారు, ఇక ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ ఎలా ఉందంటారు?
అవును.
అంటే మీరు ఏం చేయాలనుకుంటున్నారు? దీన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారా లేదా మధ్యలో ఆపాలనుకుంటున్నారా? వీళ్ళందరినీ ఏం చేయాలనుకుంటున్నారు?
ఒక స్టెప్ మనం వేసామండి, మళ్ళీ అది వెనక్క ఆ స్టెప్ వెనక్కి తీసుకోవాలంటే వీళ్ళు బలైపోతారు.
మిమ్మల్ని నమ్ముకుని ఉన్నారు ఎన్ని సంవత్సరాలు బట్టి మీ మీద ఆధారపడి ఉన్నారు.
నమ్ముకుని ఉన్నారు. ఈ రోజున వాళ్ళ గురించే నేను ఈ రోజున సర్వస్వం వదులుకున్నాను. ఇప్పుడు ఈ రాంగ్ స్టెప్ మన స్టెప్ వేసాం, వేసిన తర్వాత దానికి వెనక్కి తిరిగి చూడకూడదు అన్న ఉద్దేశంతో ఎన్ని బాధలు వచ్చినా, ఎవరు సపోర్ట్ ఉన్నా లేకపోయినా, ఎంతమంది హేళన చేసినా కానీ ఇన్ని సంవత్సరాలు నెట్టుకుంటూ వచ్చాను. కాకపోతే మనకున్న ఇంట్రెస్ట్కి బయట కూడా కొద్దిగా సపోర్ట్,
దాతల సపోర్ట్ కూడా చేస్తే మీరు మరింత
దాతల సపోర్ట్ కూడా ఉంటే మరికొంతమందికి నేను.
ముందుకు వెళ్తారు, మరికొంతమందికి హెల్ప్ చేస్తారు.
అవును అవును. అలాగా లోకల్గా ఉన్న నాయకులు ముఖ్యంగా గత 2 నెలల బట్టి నిత్యావసర సరుకులకి బాగా ఇబ్బంది పడుతున్నాను. ఏం చేయాలో తెలియక నేను ఇలాంటి ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇక్కడ లోకల్గా అడ్వకేట్ అచ్యుత్ శ్రీనివాసరావు గారు, సిటీ కేబుల్ ఎండి గారు పాల్పతి శ్రీను గారు, వీళ్ళిద్దరి దగ్గరికి ఎక్కువ చనువుగా వెళ్తాను. నాన్న అదేమో చనువుగా వెళ్ళి, అన్నగారు ఇది ప్రాబ్లం, నాకు ఏదన్నా దారి చూపించాను. ఒక 2 నెలలు బట్టి నిత్యావసర సరుకులు బాగా ఇబ్బంది పడుతున్నాను. పాలపతి శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళి నా పరిస్థితి చెప్పానండి. అన్నయ్య గారు సాయంత్రానికి ఇలాగా సరుకులకి ఇబ్బందిగా ఉందని, నాకు కొద్దిగా నాకు రావాల్సిన అమౌంట్ రాలేదు, సాయంత్రానికి నిండుగా ఉన్నాయి అన్ని సరుకులు అంటే ఆయన వెంటనే స్పందించి, ముందు ఈరోజు కార్యక్రమం ఫుడ్ కానించు, రేపొద్దున్న నీకు నా తరపున స్పాన్సర్ని చూసి నేను నీకు నిత్యావసర సరుకులు నేను ఏర్పాటు చేస్తానని ఆయన.
శ్రీనివాస్ గారు, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ ఆశ్రమానికి వచ్చినందుకు.
Thank you.
అంటే నేను ఫస్ట్ వచ్చినప్పుడు ఇంకా బాగుంటుంది అనుకున్నాను నేను.
అదే
అంటే ఎంత పూర్గా హౌస్ ఉండడం అనేది రెంట్ ఎక్కువ, ప్లస్ దీనికి తగ్గట్టుగా లేదు.
అవును.
22 మందిని మీరు చూస్తున్నారు, 3 పూటలు పెంచి అదే పోషిస్తున్నారు అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అనాథలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. ఈ విషయంలో మిమ్మల్ని చాలా అప్రిషియేట్ చేయాలి.
Thank you thank you.
ఫర్దర్గా చెప్పాలంటే రాజకీయ నాయకుల సపోర్టు ఉంది, ఇంకా చాలామంది హెల్ప్ చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఏంటంటే రానున్న రోజుల్లో కూడా మరికొంతమందికి మీరు స్ఫూర్తిదాయకంగా ఉండాలి అనుకుంటే, అంటే ఈ అనాథాశ్రమం మరింత ముందుకు వెళ్ళాలనుకున్నా, ఇంకొంతమందికి సహాయం చేయాలనుకున్న దాతలైన వారు కొంచెం స్పందించి హెల్ప్ చేయగలరు. ఈ ఆశ్రమ సీతమహాలక్ష్మి సేవా సంస్థ ఆశ్రమం అనేది ఎక్కువ మందికి అన్నం పెట్టేదిగా ఉండాలంటే దాతలు ఎవరైతే ఉన్నారో మీరందరూ స్పందించి నలుగురికి చేయూతగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగున్నారమ్మా? మీ పేరు?
బాగున్నానమ్మా. నా పేరు గంగమ్మమ్మ.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ ఊరేనమ్మా.
ఇక్కడ నుంచి. ఎన్ని సంవత్సరాలు మీరు ఇక్కడికి వచ్చి?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు బట్టి ఇక్కడే ఉంటున్నారు. మరి మీకు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ లేరండి?
ఫ్యామిలీ మెంబర్ నాకు ఒక కొడుకు, ఆ కొడుకుకి ముగ్గురు పిల్లలు.
కొడుకు
వాళ్ళు ఆ కొడుకు పోయాడు 40 ఏళ్ళకి.
చనిపోయాడు.
పిల్లలు ఎదిగి ఉన్నారు. వాళ్ళే చెల్లెళ్ళకి పెళ్లి చేసి వాళ్ళు ఇచ్చేస్తున్నారు. అద్దెలు పెరిగిపోయినాయి అని ఇంక ఇంట్లో నేను పెంచలేమని నన్ను ఆశ్రమంలో జాయిన్ చేసేసారు.
అంటే మీకు నాన్న వాళ్ళు ఉన్నారు, ఉండి కూడా పెంచలేము అని మిమ్మల్ని ఇక్కడ పంపించేశారు.
పంపించేశారు.
మరి ఇక్కడ ఫుడ్ మీకు ఎలా పెడుతున్నారు?
ఫుడ్డు అవి టీ ఏమి చూడక్కర్లేదు, వేడివేడిగా పొద్దున్నే 7 గంటలకే టీ పోస్తారు. టీ తాగుతాం. మళ్ళీ 8, 8:30కి టిఫిను.
టిఫిన్ డైలీ పెడతారు.
డైలీ ఏదో రకరకాల, ఇవాళ ఇడ్లీ అయితే రేపు ఉప్మా, అట్లు అన్ని రకాలు పెడతారు. చపాతి. నాకు షుగరు బీపీ ఉంది.
మరి మీకు మెడిసిన్ ఎలా ఇస్తుంది?
నాకు పెన్షన్ అది లేదమ్మా. నా కొడుకు 40 ఏళ్ళకే రక్త కణాలు పడిపోయి హార్ట్ అటాక్ వచ్చింది, చచ్చిపోతే ఇంకా ఎవరు నన్ను వాళ్ళకు మా కోడలికి పెన్షన్ వస్తుందని మేము ఆరుగురిలోనూ మామూలుగా కార్డులో ఉన్నాను, రేషన్ కార్డులో.
ఓకే. అంటే ఇప్పుడు శేఖర్ గారు మిమ్మల్ని అన్ని రకాలుగా చూస్తున్నారు కదా, భోజనం దగ్గర నుంచి మీకు ఫుడ్, బెడ్ మొత్తం అన్ని రకాలుగా.
అన్ని రకాలుగా చూస్తారమ్మ, అన్నీ అన్నీ సంతోషంగా.
మీరు ఇక్కడ సంతోషంగానే ఉన్నారుగా.
నా కొడుకు
ఇదంటూ లేకపోతే మీరు ఎలా ఉండేవారు పరిస్థితి? మరో రకంగా ఉండేది.
అంతే.
ఇప్పుడు మీరు చాలా హ్యాపీగానే ఉన్నారుగా.
అక్కడ ఇంటికాడ ఉన్న ఏడుపు వచ్చేది అని ఇక్కడికి వచ్చాక దుఃఖం ఉన్నది మర్చిపోయానమ్మా, సంతోషంగానే ఉన్నాను.
మర్చిపోయారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఓకే. ఇక్కడ నెలకు వచ్చేసి చాలా ఖర్చు అవుతుందని చెప్పారు, 1.5 లక్షలు వరకు ఖర్చు అవుతుంది.
అవును అవును అవుతుందమ్మా.
మీరు 22 మంది ఉన్నారు. రోజులో 3 పూటలు కూడా మిమ్మల్ని మీకు పెట్టాలంటే చాలా ఖర్చు అవుతుంది.
అవును.
మరి దాతలకి మీరు ఇచ్చే మాట ఏంటి? ఇది మరింత ముందుకు వెళ్ళాలంటే సక్సెస్ఫుల్గా శేఖర్ గారు ఇబ్బంది పడకు
వచ్చిన వాళ్ళందరికీ చెప్తున్నారు, మరి ఏమి వాళ్ళు చెయ్యాలి. మరి అక్కడికే వచ్చినప్పుడల్లా చెప్తున్నాం,
సహాయం చేయండి అని చెప్తున్నా.
సహాయం చేస్తుంది అని చెప్తుంటే అంటున్నారు, వెళ్ళిపోతున్నారు. అది
చేస్తారు, ఎందుకంటే ఖచ్చితంగా చేస్తారు. ఆయన చేసేది ఒక మంచి పని కాబట్టి నలుగురు సహాయం, దాతల సహాయం, రాజకీయ నాయకుల సపోర్టు ఖచ్చితంగా వస్తుంది.
ఆయన మనసు మంచిది.